ఎన్నికల ముందు జనవరి 23, 24 నాకు గుర్తు లేదు డేట్, Vijayawadaలో ఒక స్టార్ హోటల్లో నువ్వు కొడాలి నాని, గుడివాడ అమర్నాథ్, వల్లభనేని వంశి, మీ నలుగురు ఏం మాట్లాడుకున్నారా? ప్రభుత్వానికి నూకలు చెల్లిపోతున్నాయి, ఈ సైకో గాడి కింద పనిచేయలేకున్నావు. ఎవడో సైకో గాడు? మీ jagan, మీ ముఖ్యమంత్రిని రా మీరు మాట్లాడింది. ఈ సైకో గాడి కింద పనిచేయలేకున్నావు, చెప్తే వినడు, చెప్పాలని మనం వెళితే సజ్జల రామకృష్ణని కలవండి, ధనుంజయని కలవండి, వాళ్ళని కలిస్తే మాకేం వస్తుంది, వాళ్ళకేం తెలుసు, మాతో మాడే ఓపిక లేదు, ఈ సైకో గారితో ఏగలేక సస్తున్నాం అని మాడింది మీరు కాదా అని అడుగుతున్నా. దమ్ము ధైర్యం ఉంటే ఏ పేర్ని నానిగా, ఏ వంశీ, రే గుడివాడ అమర్నాథ్గా దమ్ముంటే ప్రమాణానికి రండి, నేను వస్తా. మీరు స్టార్ హోటల్లో జగన్మోహన్ రెడ్డి సైకోఅని మాట్లాడింది వాస్తవా కాదా? ఒక ఎన్టీఆర్ కొడుకు ఈ ముండకి ఫోన్ చేశాడంట. ఎవడోడో వీడి పేరు నాని గాడి గాడికి బాలకృష్ణ గారు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ కావాలా అఖండ గురించి అని. ఛీ, నువ్వు నీ బతుకురే, నీకేంద్రా మా బాలకృష్ణ ఫోన్ చేసేది? ఎవడ్రా jagan సైకో గాడు ఎవడు? బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి కడపలో జిల్లా అధ్యక్షుడు రా. ఆయనకి నీ రికమెండేషన్ రా బోడిగా. ఆయన అనుకుంటే ఆయనతోనే మాట్లాడతాడు, నువ్వేదో నీతో మాట్లాడినట్టు నువ్వురా తాగి చంద్రబాబు ఇంటి మీద పోయింది ఒకసారి మంత్రి కోసం. నీ బతుకు తాగుబోతు బతుకురా నీది, నువ్వురా అంటరా మా బాలకృష్ణ తిట్టేది, ఇదొక బతుక అని అడుగుతున్నా. మీలో ఒకటే ఏదో ఒకటి చిరంజీవిని తిట్టాడని అపోహలు చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఏదో రకంగా తేల్చాలా అనే ప్రయత్నం చేస్తున్నారు. అది మీ వల్ల కాదు, మీ బాబుల తరం కూడా కాదు. ఆయన చిరంజీవి గారిని ఏమనలేదు. చిరంజీవి గారంటే కళాకారులంటే ఆ కుటుంబానికి అభిమానం. ఆయన వీళ్ళని అవమానించాడు సైకో గాడు అన్నాడు.